హాయ్ అందరికీ. నిమ్మకాయ రోజు మనం ఏదో రకంగా ఫుడ్లో వాడుతూనే ఉంటాము. నిమ్మరసం, తేనె, పులిహోరన్నము ఎన్నో రకాలుగా వాడతాము. ఇందులోని రసము నిమ్మకాయ నుండి నిమ్మరసము కంప్లీట్గా తీసుకోవడం ఎలానో చూద్దాము. నిమ్మకాయని జనరల్గా మనము సగం కట్ చేసి ఇలా తీసుకుంటాం. ఇలా అయితే తీసుకుంటే రసము సగం కాయకే వెళ్ళిపోతుంది. అలా కాకుండా నిమ్మకాయకి ఒకవైపు అంటే నిమ్మకాయ చెట్టుకి వేలాడే వైపు కానీ దానికి ఆపోజిట్ వైపు కానీ కట్ చేయాలి. అక్కడ ఎక్స్ట్రా లేయర్ లాగా ఉంటుంది. అక్కడ కట్ చేసుకొని మనము కట్ చేసుకున్నాం అనుకోండి, ఇలా ప్రెస్ చేసుకున్నాం అనుకోండి, నిమ్మరసము ఎక్కువ వస్తుంది. అలా ప్రెస్ చేసే కంటే ఇలా ప్రెస్ చేసి చూడండి, మీకు ఎక్కువ రసం వస్తుంది. అలాగే మరొక విధానంలో నిమ్మ చెక్కను తీసుకొని మనం ఎలాగో హాఫ్ కట్ చేసుకున్నాం కదా, ఇంకా హాఫ్కి ఇలా చిన్న చిన్నగా ఘాట్లు పెట్టాలి. 4 కానీ 5 కానీ ఇలా ఘాట్లు పెట్టినాం అనుకోండి, అప్పుడు ప్రెస్ చేసినా కూడా మంచిగా నిమ్మరసం మొత్తం కంప్లీట్గా నిమ్మకాయల నుండి కంప్లీట్గా నిమ్మరసం వస్తుంది.
నిమ్మరసం తీసుకోవడం ఈ రెండు విధాలు ట్రై చేసి చూడండి.
ఖచ్చితంగా నిమ్మరసం నిమ్మకాయ నుండి ఎక్కువ తీసుకోగలుగుతారు. ఇలా అసలు ఏమీ లేని నిమ్మ చెక్కలు తయారైనాయి చూడండి. నిమ్మరసము ఆరోగ్యానికి చాలా మంచిది. అందరూ నిమ్మరసము ఏదో రకంగా ఫుడ్లో చేర్చుకోండి.
ఈ ఐడియాస్ నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. Thank you for watching.